వీళ్ళందరూ పోయారు. లాస్ట్ ఈరోజు పొలి రోజు ఆమె కోసము ఒక బ్రహ్మరథం వస్తుంది. ఈమె చేసిన పుణ్యానికి అంటే అత్త మీ అత్తమామల మీద గౌరవంతో వాళ్ళని సేవిస్తూ భగవంతుని దృష్టిలో పెట్టుకొని చేసింది కాబట్టి వీళ్ళందరికీ ఈయన మోక్షము ఆమెకి ఇచ్చే వీళ్ళు ఆమె పోయి చూసి మళ్ళీ ఈర్ష్యతో ఆయన కింద ఇగ్గాలని చూస్తారు. కాలు ఇగ్గాలని పడితే ఆమె భగవంతుడు వాళ్ళందరికీ ఇడగొట్టి ఈమెకు మోక్షం ఇస్తాడు. అంటే నిత్యమైన భక్తి ఉంటే భగవంతుడు యాడ దేవాలయానికి రాకుండా హృదయంలో ఉంటాడు. భగవంతుని సేవిస్తే అలాంటి మోక్షం వస్తుంది. కాబట్టి అత్తమాతలను సేవించి వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆమె చేసింది కాబట్టి అంతటి వైభోగం వచ్చింది. హిందూ ధర్మంలో మనం ఇలాంటి గొప్పతనాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి అమావాస్యకు ప్రతి పుణ్యానికి మనకు ఒక కథలు ఉంటాయి. నెల నెలకు ఒకటి ఉంటాయి. ఇట కార్తీక పౌర్ణంలో అమృతం చిలికినటువంటి రోజులు దేవదానవులు అందరూ అమృతం కోసం చిలికినారు. ఫస్ట్ విషం వచ్చింది. విషం వచ్చి ఎవరు తీసుకోలే. అప్పుడు పరమేశ్వరుడు ఈ లోక కళ్యాణం కోసం ఆ విషయాన్ని మింగినాడు. మింగుతే చనిపోతాడని గరళ గొంతులోనే పెట్టుకున్నాడు. అంటే ఈడ అందుకనే ఆయనకు నల్లగడ్డాది, గరళ కంఠుడు అంటారు. కాబట్టి లోపల పోకుండా సమాజాన్ని రక్షించడానికి డబ్బు వచ్చి అందరు తీసుకున్నారు. లక్ష్మీదేవి అనే విష్ణు తీసుకుపోయారు. ఐరావతము ఇవన్నీ ఏనుగులు ఇవన్నీ వచ్చినప్పుడు ఇంద్రుడు అందరు తీసుకున్నారు. అంటే విషయం వచ్చినప్పుడు ఈయన కాపాడాడు. అందుకనే ఈ దేశానికి సమా మొత్తం యావత్ ప్రపంచానికి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులుగా మనం పూజిస్తాం. కాబట్టి ఇలాంటి కథలన్నీ ఎన్నో ఉన్నాయి మన హిందూ సాంప్రదాయంలో. ఈరోజు సమరసత సేవా ఫౌండేషన్ తొమ్మిది సంవత్సరాలు అయిపోయి పదో సంవత్సరం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీకు ఈ యొక్క పులికథను చెప్పి సమాజంలో మన యొక్క గొప్పతనం, సంస్కృతి సంప్రదాయాలు మన పిల్లలకు మీరు వచ్చేది కాకుండా మన పిల్లలు కూడా ఇట్లా దేవాలయాలకు వస్తే వాళ్ళ పిల్లలు భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులను సేవించాలి, అత్తమామలను సేవించాలనే తెలుస్తారు. ఇప్పుడు పిల్లలను ధర్మాలు చెప్పేటోళ్ళు లేరు, చెప్తే వినేటోళ్ళు లేరు. కాబట్టి మన ధర్మాలను అనుసరించి మీరు పిల్లలకు నేర్పాలని ఈ సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు పదకొ పదవ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా ఈ యొక్క సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేశ ధర్మాలు, మన సంస్కృతి, నాగరికత, ప్రపంచ దేశాలకు నాగరికత నేర్పినటువంటి దేశం మనది. మన దేశంలోని గొప్పతనాన్ని తెలుసుకొని అదేవిధంగా నడుచుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
వస్తా వస్తా కొంచెం కొంచెం.
ఇంకో ఈట ఇంక రాలేమ్మా ఎవరికైనా
మీరు ఉండగా తీసుకొని వచ్చిన వాళ్ళు అందరికి అమ్మ అందరూ తీసుకొని వస్తారులేమ్మా.
పిల్లలకి ప్రాప్తం ఎవరికి ఉంటే వాళ్ళకేదమ్మా, వాళ్ళ కథ వినలే, వాళ్ళకి అవ్వదు.
మనం ఇంటికాడ
ఎందుకంటే నేను
ఒకటి
ఇయ్యలేమా? ఎవరికైనా రాలేమా?
నారికేళఫలస్నానే సమయామి. ఓం ఓం యాఫలమీర్యాఫలాయ సతీఫలస్నాన దేవతాభ్యం శ్రీ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. నారికేళఫలస్నానే సమర్పయామి. ఓం క్షీరస్నానే సమర్పయామి, దధి స్నానే సమర్పయామి, ఆజ్యస్నానే మధుస్నానే సమర్పయామి, శర్కరా స్నానే సమర్పయామి.
వస్తున్నారు. అందుకొరకు ఏదో వచ్చిందే సంఘాన్ని చెప్తున్నా ఒక మాట.